ఆదివాసీ గిరిజన వాల్మీకి తెగపై తప్పుడు ఆరోపణ చేయడం తగవని అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసీ గిరిజన వాల్మీకి సంఘ అధ్యక్షుడు గొర్లె చిన నారాయణరావు హెచ్చరించారు. గంగవరం మండలం ఏటిపల్లి గ్రామంలో కొంతమంది మాదిగ సోదరులు గిరిజన వాల్మీకులపై చేస్తున్న ఆరోపణపై జిల్లా వాల్మీకి అధ్యక్షుడు గొర్లె చిన నారాయణరావు మారేడుమిల్లిలో మీడియా ముఖంగా తిప్పికొట్టారు. ఆర్టికల్ 342 ప్రకారం రాజ్యాంగంలో కొన్ని షెడ్యూల్ తెగల్ని చేర్చడం జరిగిందని, అందులో భాగంగానే మాకు కూడా రాజ్యాంగం కల్పించిన షెడ్యూల్ తెగల జాబితాలో వాల్మీకి తెగను కూడా చేర్చారని గుర్తు చేశారు. లేనిపోని అసత్య విష ప్రచారాలు సామాజిక మాధ్యమాల్లో మా వాల్మీకి గిరిజన తెగపై తప్పుడు ఆరోపణ చేయడం బురద జల్లే ప్రయత్నాలు చేస్తే సహించేదే లేదని సున్నితంగా హెచ్చరించారు. మరలా ఇలాంటి విష ప్రచారాలు చేస్తే ఊరుకునేదే లేదని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో మారేడుమిల్లి మండల కమిటీ, యువత తదితరులు ఉన్నారు.
మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారములు తెలియపరుస్తూ ఉన్నాను. మీడియా ముందుకు రావడం గల కారణం, మొన్న ఏటిపల్లి గ్రామంలో మాదికా మిత్రులు మీడియాని పిలిచి వారు మాట్లాడుతూ ఏటిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆ భూ సమస్య నిమిత్తం వారు కొన్ని విషయాలు తెలియపరుస్తూ మధ్యలో వాల్మీకి తెగ దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ వాల్మీకి తెగ అనేది బ్రిటిష్ కాలంలోనూ మాదికలు మాలలు 1956 సంవత్సరంలోను వాల్మీకులుగా చేర్చబడ్డారని చెప్పేసి ఎవరో జాతీయ నేత అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ తెలియపరచడం జరిగింది. పేరు నాకు తెలియదు. అయితే బ్రిటిష్ ప్రభుత్వ కాలంలోనూ యాక్చువల్గా ఉన్నటువంటి తెగలు కాదు అది, హిల్ ట్రైబ్స్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందో, మన దేశంలో రాజ్యాంగాన్ని రాసుకున్నామో, ఆ రాజ్యాంగానికి బద్దులమై 1950 జనవరి 26న ఎప్పుడైతే దాన్ని పూర్తిగా ఆమోదించుకున్నామో అప్పుడు ఆర్టికల్ 342 ప్రకారంగాను షెడ్యూల్డ్ తెగ అనేది చేర్చబడింది. 1950లో కొన్ని తెగలను షెడ్యూల్డ్ తెగలుగా గుర్తించబడ్డారు. తర్వాత 1956, 1976, 2002, 2011లో కూడా మరికొన్ని తెగలను గుర్తించి రాజపత్రం విడుదల చేశారు. మరికొన్ని జిల్లాల్లోనూ కొన్ని పేర్లను మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము వాల్మీకి తెగ కిందే మేము బ్రతుకుతూ ఉన్నాం తప్ప వేరే తెగ కింద దొడ్డిదారున వెళ్ళి దొంగ సర్టిఫికేట్లు తీసుకునేటువంటి ఆ సంస్కృతి ఇప్పటి వరకు మాలో లేదు అని చెప్పేసి కూడా ఆ జాతీయ స్థాయి నేతకి నేను తెలియపరుస్తూ ఉన్నాను. దయచేసి మీరు ఏ భూ పోరాట నిమిత్తం వచ్చి ఉన్నారో ఆ భూ పోరాటాన్ని మీరు చేసుకోండి, మీ హక్కులను మీరు కాపాడుకోండి తప్ప రాజ్యాంగబద్ధంగా వచ్చిన మా హక్కు ఒక తెగను మీరు అటు రీతిగా మీరు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే 1956లో రాజపత్రం రిలీజ్ చేసినప్పుడు మీరు ఉన్నారు కదా, భారతదేశంలో ఉన్నారు, పోరాటంలో మీరు ఉన్నారు. అప్పుడు మీరు ఎందుకు ఫైండ్ అవుట్ చేయలేదు, ఇప్పుడు మీరు ఎందుకు ఫైండ్ అవుట్ చేస్తున్నారు?
మా తెగని, మా మైనారిటీ తెగని ఇబ్బంది పెట్టడానికి ఏమైనా శక్తులు పనిచేస్తున్నాయా? దాంట్లో మీరు పాలు భాగస్తులు అవుతున్నారా? దీనికి ఆన్సర్ చెప్పాలని చెప్పేసి కూడా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. భూ వివాదం ఉంటే అది మీరు చూసుకోండి, మా తెగకి దాన్ని ఆపాదించకండి. మీరు ఒక మాట అన్నారు, ఆర్టీఏలో పెట్టి సర్టిఫికేట్లు ఎన్ని ఇచ్చారో తీసుకుంటామని. తీసుకోండి సర్టిఫికేట్లు, ఎంటైర్ డివిజన్లో ఉన్న సర్టిఫికేట్లు అన్నీ తీసేసుకోండి. మేము దానికి అడ్జస్ట్ చేయం, మేము ఇంకా సహకరిస్తాం. ఎందుకంటే లేని బరువు బాధ్యతలు మా ఒంటి మీద ధరించుకోవడం మేము ఇష్టపడం. ఎందుకంటే ఎటువంటి స్థితిగతులు ఎదురైనా, సమస్యలు ఎదురైనా సరే కానీ ఆ ఉన్న తెగను పట్టుకుని వేలాడమే తప్పించేసి ఫలానా తెగలోకి దూరిపోయి చొరబాటుదారిగా దూరిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రయోజనాలు ఎప్పుడు కూడా మేము పొందుకోవడానికి ఆశించలేదు, ఆలోచన కూడా మాకు రాలేదు. ఎందుకంటే ఒక బ్లడ్, వాల్మీకి బ్లడ్ అన్నది ఏంటంటే చచ్చినా బ్రతికినా సరిగాని ఆ తెగలైనా చస్తాం, ఆ తెగలైనా బ్రతుకుతాం అని చెప్పేసి ఆ జీల్తో పాటు ఉన్నమే తప్పించేసి ఎప్పుడు కూడా చొరబాటుదారులుగా వేరే కులాన్ని మేము ఆపాదించుకోలేదు. ఇది మీరు ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను మీకు. మీరు అన్నారు అవసరం న్యాయ పోరాటం చేస్తామని, మంచిది. భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా సమానమైనటువంటి హక్కులు, చట్టాలు ఉన్నాయి. చేయండి, న్యాయ పోరాటం చేయండి. ఎవరి కోసం చేస్తారు? మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే దానికోసం చేయండి, లేకపోతే మీకున్న సమస్యల నిమిత్తం న్యాయ పోరాటం చేయండి. కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చిన ఒక హక్కు కలిగినటువంటి ఒక తెగను మీరు ఈ విధంగా కించపరుస్తూ మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దీన్ని మీరు తప్పనిసరిగాను మీ మాటలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇవి మరలా పునరావృతం అయిపోతే మేము లీగల్గానే ఏ విధంగా చేయాలో ఆ విధంగా మేము కూడా అడుగులు ముందుకు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక మీ యాటిట్యూడ్ని మీరు మార్చుకోండి, మీ మాట విధానాన్ని మార్చుకోండి, మా తెగ మీద మీరు విష ప్రసారము, బురద జలాలని ఆలోచన తలంపులు మీరు మార్చుకోమని చెప్పేసి సున్నితంగా ఒక సహోదరుడుగా మీకు మందలిస్తూ, హెచ్చరిస్తూ, నేను మీకు వినయపూర్వకంగా తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.